కమ్మలు కావాలి నీకు? కమ్మలు డాడీ వచ్చిన తర్వాత కొనిస్తాడులే, సరేనా? ఎక్కడ పెట్టుకుంటావు కమ్మలు? అక్కడ పెట్టుకుంటావా? ముక్కు పుడక? అమ్మో, గాజులు ఎక్కడ వేసుకుంటారు? గొలుసులు? ఆ, దండ ఎక్కడ వేసుకుంటారు? పూలు ఎక్కడ పెట్టుకునేది? బొట్టు? ఐబ్రో? కాటుక? వడ్డానం ఎక్కడ పెట్టుకుంటావు? వడ్డానము అడే వడ్డానం పెట్టుకునేది తెలుసా నీకు? అమ్మో, డాడీ చెప్పినాడా కమ్మలు కొనిస్తానని? ఎప్పుడు చెప్పినాడు? ఇప్పుడా? ఫోన్ చేసినాడా? ఏమని చెప్పా? కమ్మలు కొనిస్తావు డాడీ అని ఫోన్ చేసినావా? ఏం చెప్పా? ఏం చెప్పినాడు డాడీ? కొనిస్తాలే అన్నాడా? ఏమేమి కొనిస్తాడంట? దండ, ఆ, ఇంకా వడ్డానము. అయ్యో, వడ్డానం కొనిస్తాడా? నాకు ఇస్తావా? ఉమ్. ఇంకా కమ్మలు కొనిస్తాడంటనా? ఆ, ఇంకా అమ్మో, ఏమని చెప్పాడా? ఈ కొనిస్తాలే అన్నాడా? ఆ? ఏమేమి కావాలి నీకు? ఏమేమి కావాలి? ఏమేమి కావాలి నీకు? ఏంటి వీటిలంటే ఏమని అర్థము? ఏ- ఆ? ఆ, ఇంకా ఏం పెట్టుకుంటావాడా? ముక్కు పుడక. ముక్కు పుడక కావాలా నీకు? నేను గుట్టిస్తారా? సూది సూదితో నేను కుడతారా ముక్కు పుడక? ఆ, ఓకు.